హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మీరు చూస్తున్న టమాటా తోట వచ్చి సాహో టమాటా సీడ్ అండి. ప్రజెంట్ ఈ తోటకైతే 25 రోజులు ఫ్రెండ్స్. ముందు వీడియోలో తెలియజేసినట్టు మొక్క నాటిన 7 రోజుల నుండి 15 రోజుల వరకు ఏ రసాయనిక డ్రిప్ ఎరువుల గురించి కానీ, తెగులు మందుల గురించి కానీ, వైరస్ రాకుండా ఏ కెమికల్స్ యూజ్ చేశానో తెలియజేశాను. ఈరోజు వీడియోలో వచ్చి 15 రోజుల నుండి 25 రోజుల వరకు మన పంటలో నేను యూజ్ చేసిన కెమికల్స్ గురించి ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి నేను 15 రోజుల నుండి డ్రిప్ ఎరువు వచ్చి ఒక 17, 18 రోజు వాలాగ్రా కంపెనీ అయినటువంటి 3-20 అండి. ఎకరాకు వచ్చి ఒక 4 కేజీలు డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను. ఎలా అంటే మొక్కకి 3 పోషకాలు అవసరం ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఎకరాకు వచ్చి 4 కేజీలు యూజ్ చేశాను. తర్వాత ఒక 4-5 రోజుల తర్వాత 12-61 ఫ్రెండ్స్, అంటే నత్రజని 12%, భాస్వరం అనేది 61% ఉంటుంది. ఈ కాడ బాగా లావు రావాలన్నా, పూత బాగా రావాలన్నా, ఏరే వ్యవస్థ బాగా అభివృద్ధి కావాలన్నా ఈ భాస్వరం అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ సమయంలో పక్క మోసి బాగా రావాలన్నా కూడా ఈ భాస్వరం అనేది చాలా అవసరం ఉంటుంది. అందువల్ల నేను 12-61 22వ తేదీ 22 రోజు అట్లా యూజ్ చేశాను. ఇది వచ్చి ఎకరాకు వచ్చి ఒక 5 కేజీలు యూజ్ చేశాను ఫ్రెండ్స్. దీనికి కాంబినేషన్ వచ్చి మెగ్నీషియం సల్ఫేట్. ఖచ్చితంగా ఈ 12-61లోకి ఈ భాస్వర కాంబినేషన్ మెగ్నీషియం ఇస్తే చాలా బాగా చెట్టు గ్రీనిష్ రావడం కాదు, నల్లగాను చెట్టు గుబురిగాను దృఢంగా రావడానికి ఈ మెగ్నీషియం కూడా తోడ్పడుతుంది. ఈ మెగ్నీషియం సల్ఫేటు అండ్ 12-61 కాంబినేషన్తో డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను ఫ్రెండ్స్. ఇంకొక పోషకమైనటువంటి ఫార్ములా 4 కానీ ఫార్ములా 6 కానీ మీ ఎకరాకు వచ్చి 1 కేజీ యూజ్ చేశాను. దీనికి కాంబినేషన్ వచ్చి యూరియా 1 కేజీ, ఈ ఫార్ములా 4 1 కేజీ కాంబినేషన్తో ఒకసారి డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను. ఈ సమయంలో మైక్రోన్యూట్రియన్స్ అనేది చాలా అవసరం ఉంటుంది మొక్కకి. వ్యాధి నిరోధక శక్తి చెట్టుకి రావడానికి, వైరస్ ఇట్లాంటివి ఏమైనా వస్తే కూడా తట్టుకునే శక్తి రావాలంటే ఈ మ్యాక్స్ అనేది సూక్ష్మ పోషకాలు అనేది చాలా బాగా దోహదపడతాయి. ఎకరాకు వచ్చి 1 కేజీ యూజ్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా ఈ సమయంలో మనకి వైరస్ టమోటాలు ఎక్కువ రావడానికి చాలా అవకాశం ఉంది. ఈ వైరస్ రాకుండా నేను ముందు జాగ్రత్తగా 16, 17 తేదీ అంటే మొక్క నాటిన 16, 17 రోజుల్లో No virus friends. ఇది లీటర్కి 3 ml కలిపి దీనికి కాంబినేషన్ వచ్చి ఇమిడాక్లోప్రిడ్ 70% ఉండేది. 100 లీటర్లకి 30 గ్రాములు, ఇది వచ్చి 300 ml కలిపి స్ప్రే చేశాను. వైరస్ అనేది రాకుండా పూర్తి కంట్రోల్లో ఉంది ఫ్రెండ్స్. ఈ వైరస్ రాకుండా తర్వాత వచ్చి ఒక 4 రోజుల తర్వాత 22వ రోజు అట్లా యాంటీవైరస్ ఫ్రెండ్స్. ఇది కూడా బయోదే. దీని కాంబినేషన్ వచ్చి అసిటామిప్రిడ్ లీటర్ నీటికి 1 గ్రాము. ఈ యాంటీవైరస్ అనేది లీటర్ నీటికి 3 ml కలిపి స్ప్రే చేశాను. మన తోటలో వైరస్ అనేది ఇంతవరకు ఒక చెట్టు కూడా కనపడడం లేదు. చాలా మంది రైతన్నలు ఏమంటే వైరస్ వచ్చినాక ఏ మందులు ఏ మందులు కొడతారో దయచేసి ఇది గమనించుకోండి. వచ్చినాక ఏ కెమికల్స్ కొట్టినా కానీ వైరస్ అనేది కంట్రోల్ కాదు. రాకముందేగానే మనకి చెట్టుకి స్ప్రేయింగ్లు ఇచ్చుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది. ఇది ముఖ్యంగా తెల్లదోమని వల్ల వస్తుంది కాబట్టి ఈ తెల్లదోమని కంట్రోల్లో పెట్టుకోండి. మనకి ముందు పెగాసస్ ఒక స్ప్రేయింగ్ ఇచ్చాను, హెర్క్యులస్ ఒకసారి ఇచ్చాను కాబట్టి ఇప్పుడు వచ్చి బయో 2 ఇచ్చాను. మన తోటలో అయితే ఎక్కడ కానీ వైరస్ సెట్ అనేది ప్రజెంట్కి అయితే ఎక్కడ లేదు ఫ్రెండ్స్. ఇంకా ఈ సమయంలో మనకి వర్షాలు లేవు, 10 రోజులు ఉంటే మనకి మచ్చరోగం ఏమైతే లేదు చెట్లలో. ఇంకెవరైనా మచ్చరోగానికి కూడా కంట్రోల్ చేసుకోవాలనుకుంటే కూడా ఈ సమయంలో మనకి కవాచ్ అండి, క్లోరోథలోనిల్ 75% వెటబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది. ఇది లీటర్కి వచ్చి 2 గ్రాములు కలిపి స్ప్రే చేసుకోండి. చిన్న మొక్కే కాబట్టి చదివి వరకు మచ్చలేం లేవు. ఎవరన్నా ఉంటే కూడా కవాచి 2 గ్రాములు, దీనికి కాంబినేషన్ వచ్చి మెటలాక్సిల్ 1 గ్రాము కలిపి స్ప్రే చేసుకోండి. ఈ మచ్చరోగం అనేది పూర్తి కంట్రోల్లో ఉంటుంది. లేదు మరీ ఎక్కువగా ఉంటుంది, కొంతమంది కొన్ని ప్రాంతాలు వర్షాలు పడుతుంటే వాళ్ళైతే కంపెనీ అయినటువంటి స్కోర్ అని, దీంట్లో కెమికల్ వచ్చి డిఫికోనజోల్ 25 EC formulation ఉంటుంది. ఇది లీటర్ నీటికి హాఫ్ ml, Kavach 1 gram కలిపి స్ప్రే చేసుకోండి. ఈ టికాకు మచ్చ కానీ, ఆకు మాడు కానీ, ఆకు పండు బాడడం కానీ పూర్తి కంట్రోల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ముఖ్యంగా ఈ సమయంలో మన పూత మందులు వచ్చి నేను నైట్రోబెంజిన్ 40% ఉండేది ఎకరాకు వచ్చి 2 లీటర్లు డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను ఫ్రెండ్స్. ఎందుకంటే పూత సమయం కంటే పూత సమయం ముందుగా ఇస్తే చెట్టు అనేది హార్మోన్ తీసుకొని పూత ఎక్కువ రావడానికి చాలా బాగా దోహదపడుతుంది. నేను దాన్ని దృష్టిలో పెట్టుకొని మనకి 2 లీటర్లు నైట్రోబెంజిన్ డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను ప్రజెంట్. ఈ నైట్రోబెంజిన్ అనేది కూడా స్ప్రేయింగ్ కూడా ఇచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. లీటర్కి వచ్చి 2 నుంచి 3 ml కలిపి స్ప్రే చేసుకోవచ్చు, లేదంటే డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చుకోవచ్చు. నేనైతే డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను.
వచ్చి మనకి తెగులు మందులను స్ప్రే చేసుకోవచ్చు, పురుగు మందులను స్ప్రే చేసుకోవచ్చు. ప్రాబ్లం అయితే ఏముండదు. ఈ 20, 25 తేదీ 30 రోజుల లోపల ఈ హార్మోన్ ఇస్తే పూలు ఎక్కువ రావడానికి చాలా బాగా దోహదపడుతుంది. అలానే పూలతో పాటు చెట్టు గ్రీనిష్గా ఫాస్ట్ గ్రోత్ రావడానికి కూడా ఈ హార్మోన్ అనేది చాలా బాగా దోహదపడుతుంది. టమాటా రైతన్నలు అయితే ఈ హార్మోన్ని ఖచ్చితంగా చిన్న మొక్క అప్పుడైతే ఖచ్చితంగా ఒకసారి యూజ్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది.